ఇష్టంతో చదివినప్పుడే విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదుగుతారని, ప్రతి విద్యార్థి చదువుపై ప్రత్యేక దృష్టి సారించాలని జగదేవ్పూర్ గ్రామ సర్పంచ్ పనుగట్ల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. జగదేవ్పూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన నూతన గ్రంథాలయాన్ని మంగళవారం పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్యాంసుందర్రావు ఆధ్వర్యంలో సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్, ఎంఈఓ సైదులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుస్తకాలు విద్యార్థులకు నిజమైన మిత్రులని, ప్రభుత్వం కల్పిస్తున్న విద్యా అవకాశాలు విద్యార్థులు పూర్తిగా వినియోగించుకోవాలని సూచించారు. అనంతరం సర్పంచ్గా పదవి బాధ్యతలు చేపట్టిన సర్పంచ్, ఉప సర్పంచ్, పాలకవర్గ సభ్యులను తొలిసారిగా పాఠశాలను సందర్శించిన సందర్భంగా ఉపాధ్యాయ బృందం వారిని శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ కవిత శ్రీనివాసరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు నాగరాజు, ఉప సర్పంచ్ గణేష్, వార్డు సభ్యులు, గ్రామస్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీరు చిన్న తనము, మీకు ఇంకా సరిగ్గా తెలిసి తెలియని జ్ఞానం ఉంటుంది కాబట్టి మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీలను బతకడానికి కూడా ఎంతో వాళ్ళకి ఇబ్బంది. మీరు స్కూల్ తోలుతారన్నా చాలా ఇబ్బందితో కష్టపడి చదువుకుంటేనే మంచి మంచి ఉద్యోగాలు చేయగలుగుతారు. డబ్బుండి, ఆస్తులుండి, భూములుండి కూడా ఏమీ చేయలేరు. మీరు అది బాగా గ్రహించుకోవాలి. ఎందుకంటే నేనే చెప్తున్నా ఎగ్జాంపుల్గా, మా తాత భూమి ఉన్నది, మా ఆయనకు ఉన్నది, నాకున్నది. ఉన్నా నేను ఒక జగదేవ్పూర్ గ్రామము ఈ మండల పరిధిలోనే పేరున్నది నాకు అంతే. కానీ మా దోస్తు వెంకన్న సార్ అతను మీ లెక్కనే కష్టపడి పనిచేసిండు, చదువుకొని.
పుస్తకాల ద్వారానే, అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు చిన్న చిన్న పుస్తకాలు, అందులో ఆ పుస్తకం పట్టుకొని వాళ్ళ ఇష్టం ఏ రకంగానైనా కథను మార్చుకోవచ్చు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మార్చుకోవచ్చు. ఆ రకంగా కథలు చెప్పేటువంటిది ఎప్పుడైతే ఆ జ్ఞానం కథ చెప్పాలి అనేటువంటిది వస్తుందో వాళ్ళలో ఇంకా దాన్ని ఏ విధంగా మనం క్రియేట్ చేయొచ్చు అనేటువంటి క్రియేటివిటీని పెంచడం కొరకు ఈ యాక్టివిటీని ఇక్కడ రీడ్ టు రూమ్ యాక్టివిటీని మనం టేకప్ చేసాం. దానికి సహకరించినటువంటి మన భవానీ మేడం గారు చాలాసార్లు నాకు ఫోన్ చేసి సార్ ఓపెన్ చేయాలి, మనం ఇదంతా ఏర్పాటు చేయాలని చెప్పేసి అడిగారు. సో దానికి మంచి ముహూర్తం కొరకు మా సార్ కూడా వెయిట్ చేద్దాం సార్, మంచి.
బుక్ చదివేసా మేడం స్పీచ్ అయిపోయే వరకు కూడా ఒక ఒక బుక్ మొత్తం చదివేశా. ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ ఉంది. ఓపెన్ చేయగానే ఫస్ట్ పేజీ స్టార్ట్ చేస్తే లాస్ట్ పేజీ ముగించే వరకు కూడా నా కాన్సన్ట్రేషన్ దాని మీదనే ఉంది. అంత కలర్ఫుల్గా ఉంది స్టోరీ. అంటే ఆ బుక్ అనేది వన్ సైడ్ కన్వర్షన్ లాగా కాకుండా డిస్కషన్ మెథడ్లో మెథడ్లో ఉంది. ఇప్పుడు ఇంతకుముందు ఉప సర్పంచ్ చెప్పిండు మీకు ఒకటి ఏంటంటే, వెనకట అనగనగా రాజు ఉండే, ఏటి ఒడ్డున్న చేపలు తెచ్చిండు, ఏడు చేపలు ఎండబెట్టిండు, ఆ స్టోరీ స్టోరీ టెల్లింగ్ ఉంటుండే. కానీ ఇప్పుడు ఏంటంటే మీరు ఆ స్టోరీని కళ్ళతో చూస్తున్నారు, పుస్తక రూపంలో బొమ్మలతో చూస్తున్నారు, ఆ స్టోరీని అర్థం చేసుకుంటున్నారు, దాని మీద డిస్కషన్ చేసుకుంటున్నారు, దాని మీద ఒక ఇంకొక కథ సృష్టించే అంత నాలెడ్జ్ మీలో వస్తుంది. అయితే ఇక్కడ నాకు ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఇలా.